నేను ఒక క్రైస్తవ కుటుంబముతో ఉండే ఆ పరిస్థితిని దేవుడు కల్పించాడు. నేను కావాలని వెళ్ళలేదు, ఆ స్టోరీ అంతా టైం పడుతుంది కాబట్టి నేను అది చెప్పడం లేదు. కానీ ఒక క్రైస్తవ కుటుంబము, మరొక స్కూల్ టీచర్, ఒక ఆత్మీయురాలు, బంజారా అబ్బాయి నా ఇంట్లో ఉండాలి ప్రభువా, నా ఇంటికి తీసుకురా, నేను అతనికి సువార్త చెప్పాలి, అతను మరి రక్షింపబడాలి, తన ద్వారా తన ప్రజలకు సేవ జరగాలి, సువార్త వెళ్ళాలి అని ఒక తల్లి ప్రార్థన చేస్తే దానికి ప్రతిఫలంగా లేక ఫలితంగా జవాబుగా నాకు వాళ్ళు ఎవరో తెలియని ఆ కుటుంబానికి దేవుడు నన్ను అద్భుత రీతిగా నడిపించాడు. మరి 3-4 నెలలు నామకార్థంగా ఆ కుటుంబాన్ని కేవలం తృప్తిపరచడానికి చర్చికి వచ్చేవాడిని, నారాయణగూడ చర్చికి. అక్కడ వెనక 5-10 నిమిషాలు కూర్చుంటే బోరు కొట్టేది సర్వీస్ అంతా. బయటికి వెళ్ళిపోయి చర్చ్ అంతా అయిపోయిన తర్వాత ఆ గుంపులో ఆ మేడంను కలుసుకుంటే తను అనుకునేది, అబ్బా పిల్లోడు బాగా వాక్యము వింటున్నాడు, దేవుడు పనిచేస్తున్నాడు అని అనుకునేది. కానీ నా మనసులో నాకు వందలు వేలు కోట్ల దేవుళ్ళు దేవతలు ఉన్నారు, ఒక్క దేవుని కోసము ఇంతమంది దేవుళ్ళని ఎందుకు వదిలిపెట్టాలి అని నా ఆలోచన ఉండేది. క్రైస్తవ మతము పరాయి దేశపు మతము, యేసుక్రీస్తు పరాయి దేశపు దేవుడు, నాకు ఈ యేసుతో పనేంటి, నా దేశంలో నా దేవీ దేవతలు ఎంతోమంది ఉన్నారు కదా అని భావించి ఉండేవాడిని. కానీ దేవుడు ఒకరోజు మరి నేను ఏ ఇంట్లో ఉంటున్నానో ఆ ఇంటి వాళ్ళు కూడా, ఆ మేడం కూడా ఆ రోజు లేరు. అయినా సరే దేవుడు నన్ను చర్చికి నడిపించాడు. ఆ రోజు దేవుడు నన్ను మాట్లాడాడు, నాతో మాట్లాడాడు.
స్తోత్రం.
29 అక్టోబర్ 1989. ఈరోజు నువ్వు మరణిస్తే ఎక్కడికి వెళతావు, నీ మరణము తర్వాత ఏముంది అనే ప్రశ్న నన్ను సంధించింది. దానికి జవాబుగా మరి ఆ రోజు దేవుడు నాకు సంపూర్ణమైన సూటిగా సువార్తను మరి వినిపింపచేశాడు. అదే రోజు నేను నా జీవితాన్ని, నా హృదయాన్ని ప్రభుకిచ్చి నమ్ముకోవడం జరిగింది. నేను చర్చికి వచ్చింది ఇంట్లో పనంతా అయిపోయిన తర్వాత చాలా టైం ఉండింది, ఏం చేస్తానని టైం పాస్కు చర్చికి వెళ్ళొద్దాం అనుకున్నాను. కానీ బయటకు వచ్చేటప్పటికి యేసు ప్రభు నన్ను రక్షించి నిత్య జీవానికి వారసుని చేసి నన్ను బయటికి నడిపించాడు. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు యేసయ్య అనేక రీతులుగా నన్ను దీవిస్తున్నాడు, నడిపిస్తున్నాడు, వాడుకుంటూ ఉన్నాడు.
ఆ తల్లి యొక్క ప్రార్థన ఫలించింది. మరి తర్వాత దేవుడు నన్ను సేవ కొరకు పిలిచాడు. సేవకు మరి బయలుదేరిన తర్వాత తల్లి సంఘం యొక్క సహాయంతోనే ఏసీటీసీలో BTH చేసుకున్నాను. ఆ తర్వాత బంజారా ప్రజల మధ్య గ్రామీణ ప్రాంతాల్లో సువార్త లేని చోట నేను సువార్త ప్రకటించడానికి దేవునికి సమర్పించుకున్నాను. ఆ రీతిగా మరి ఈరోజు వరకు కూడా ఆ సేవలో ఉన్నాను. హైదరాబాద్కు నేను 1986లో స్టూడెంట్గా వచ్చాను. ఇప్పుడు హైదరాబాద్లో చాలామంది బంజారా పాస్టర్స్ ఉన్నారు. అయితే వాళ్ళందరూ నా తర్వాత వచ్చిన వాళ్ళే. పాస్టర్లు ఎవరు కూడా ఇప్పుడు హైదరాబాద్లో సేవ చేస్తున్న వాళ్ళు ఎవరు నాకంటే ముందు వచ్చిన వాళ్ళు కాదు. నా ఐడీస్, నేను హైదరాబాద్ లోకల్, దేవరకొండ దగ్గర పుట్టి పెరిగిన, మొత్తం నా స్టడీస్ 8th class నుంచి పీజీ వరకు బైబిల్ కాలేజ్ కానీ అంతా కూడా హైదరాబాద్. కానీ హైదరాబాదులో సంఘము సేవ లేదు నాకు. ఎందుకు అంటే దేవుడు నాకు ఇచ్చిన దర్శనం, నాకు ఇచ్చిన పిలుపు బంజారా ప్రజలు ఉన్న చోటికి వెళ్ళాలి. ఇక్కడ అనేకులు ఉన్నారు మీలాంటి వాళ్ళు వారికి సువార్త చెప్పడానికి, కానీ లేని వాళ్ళ దగ్గరికి వెళ్ళి సేవ చేయాలన్న దర్శనంతో నేను గ్రామీణ ప్రాంతాల్లో సేవ చేస్తూ ఉన్నాను.
అక్కడ లేరు. హల్లెలూయా.
ఈరోజు గ్లోబల్ బంజారా బ్యాప్టిస్ట్ మినిస్ట్రీస్ అనే ఒక ఆర్గనైజేషన్ ద్వారా 35 మంది సేవకులు నాతో మరి జత పనివారుగా సేవలో పాల్గొంటూ ఉన్నారు. 400కు పైగా బంజారా తండాలలో సేవ జరుగుతూ ఉంది.
బా స్తోత్రం.
3 రాష్ట్రాలలో, తెలంగాణ, ఆంధ్ర, కర్ణాటక రాష్ట్రాలలో మరి సేవ జరుగుతూ ఉంది.
హల్లెలూయా.
నేను యేసు